రామారా
కూడా పుట్టినాడు రమారా.
ఆనుకుంటా కొనుక్కుంటూ వస్తాడు. హలో ఓయ్ కొడుకో, ఏంది బిడ్డో ఎటో ఓ కొడుక, నేను బతికే ఎప్పుడాడు కొడుక, ఓల మేలు కోరేటోని బిడ్డ, ఓల మంచి చేసేటోని బిడ్డ.
అయ్యా ఎవరు తండ్రి? అయ్యా బాబు, ఎంతైనా నా అన్న పాద సేవకు పొద్దుపోతుంది నాయనా, పక్కకు జరుగు తండ్రి, నేను వెళ్ళిపోవాలి.
అయ్యా ఓరి పోడా, ఆ నెత్తిలేదేంటిరా?
ఓ అయ్యా, ఇది పసిరి బాండవా, ఇది నీళ్ళకుండా అంటారు తండ్రి.
ఎందుకొరకు రా మీ ఊళ్ళో లేవారా నీళ్ళు?
అయ్యా మా ఊళ్ళో నీళ్ళు ఉన్నాయి కానీ నా అన్న అవ చక్రవర్తి, నా పేరు పుష్పరుడు. నా అన్న పాదసేవ చేయాలి.
ఎల్లుండి
ఒడి లోపల ఉన్నాయి పూల పుష్పాలు తండ్రి.
అవి నీళ్ళు కొచ్చవాయి.
ఈ పూలు మా అన్న పాదం మీద పెట్టి భగవంతుని సేవ చేసినట్టు నా అన్న పాద సేవ చేస్తా నేను.
ఓరి పోడా, పోయే కాలం వారా.
ఏందయ్యా?
అన్నంటే పాలోడు, వాడు పక్కల కొయ్య, నీళ్ళకు దగ్గర ఉండాలి, పాలోనికి దూరం ఉండాలి.
లేదు నాన్న,
ఏడు అన్నం పాద పూజ చేస్తారా? ఏం మనిషి ఎట్టడ మనిషి చేయలేకపోరా
లేదయ్యా, నేను పుట్టిన కాడికి వెళ్ళి నా అన్న పాద సేవ చేస్తాను. నా అన్న పాద సేవ చేయొద్దనే అధికారం నీకెక్కడిది తండ్రి?
వారి. నీ అన్న అన్న అంటాను, అన్నట్టు అన్నట్టు దేవుడు ఎట్టు అవుతారా? అన్న పెళ్లి చేసుకున్నారా? మీ ఏమైనా పిల్లలా?
చేసుకున్నాడయ్యా. మా అన్నకి ఇద్దరు పిల్లలు, కొడుకు చంద్రశేఖర, బిడ్డ ఇంద్రవ్వ. వీడికి ఏడేళ్ళ పిల్లలు తండ్రి.
నీకు పెళ్లి చేసిండ మీ అన్న?
నాకు పెళ్లి లేదు, పేరంటం లేదయ్యా.
అగ్గో గక్కడ తెలుసుకోవాలి నువ్వు, గాన్నే తెలుసుకోవాలరా పోడా. వాడు నీకెందుకు పెళ్లి చేయదు కదా?
చేయాలి
వీడు పెళ్లి చేస్తే వీడు ఇంటోడవుతాడు, వీడికి అర్ధరాజ్యం మంచి చేసి వస్తుంది, వీడు పాలోడు అని నీ అన్న నీకు పెళ్లి చేయకుండా నువ్వు వాడు నువ్వు ఉన్నంత కాలం, నువ్వు సచ్చేంత కాలం వాడిని పాదపూజ చేయించుకొని నువ్వు చచ్చినాడు కుక్క చచ్చిపోతే కాలు తాడగట్టినట్టు నీ కాలుకు తాడగట్టు గుంజుకోపోయి పొందాల వారేస్తాడు ఎత్తాడు. నీకు పెళ్లి ఎందుకు చేస్తాడు నీకు అర్థమవుతలేడా రా?
అయితే నా అన్న
అన్న అంటే పాలోడ్రా పక్కల కొయ్య, వాడు కనుక రాజ్యం వాందే, దేశం వాందే, పిల్లలు వానోళ్ళే. నువ్వు ఉన్నావు ఒక్కటే, నువ్వు సచ్చిన ఒక్కటే. నువ్వు చచ్చిపోతే నీ కొరకు ఇస్తా నీ కొడుకులా, నీ బిడ్డలా, నీ భార్యనా, నీకెవరున్నారా? ఓరి పోడా, ఆ నీళ్ళు వారపోయి, ఆ పూల వారపోయి అండగుళ్ళు
ఎన్ని ఏ పీన గాని అన్న నాకు దేవుడు అయ్యా. ఎన్ని ఏ పీన గాని
దేవుడా కొడుకు ఎన్ని పిరగాని
ఎన్ని ఏ పీన గాని వదిన నాకు దేవత అయ్యా.
చెప్పినా కానీ పోడా
ఎన్ని ఏ పీన గాని
దేవత అయ్యా ఎన్ని పిరగాని.
అయ్య మా అన్న నమ్ములను బాగా వేయకు, జరుగు జరుగు పక్కకు జరుగు.
అన్న కాదు.
నానా అన్న పాద సేవకు పొద్దు పోతాంది.
ముందు పోతాడు అనే శనివాడు కళ్ళు చూసిండు. వీడు నా మాటలను ఒకసారి చేంజ్ ధర్మాస్తం చూసినప్పుడు వాని వెనకెళ్ళి మనసు కొండల మాయ శనివాడు చేసి చూసినప్పుడు వెనక మరి చూస్తూ ఉన్నాడు. అమ్మ అన్నంటే వీనికి రేచారాలంటే వాడు పగదారి కావాలి, నా మాట గిరిదాట నెట్టి చెప్తే కట్టినని ఒకసారి చేసి చూసాడు శనివారుడు.
శనివారుడు చేయి చూపినప్పుడే అడుగు తీసి అడుగు పెట్టినప్పుడే ఆలోచన మారుతుంది.
నా చుట్టూ తిరగాలి వీడు.
శనివారుడు ఎందుకు అయ్యా పెద్ద మనిషి ఇవాళ దాకేమో ముచ్చటంటివి తండ్రి.
పోతాను, నాకు పొద్దు పోతాను పొద్దు పోతాను నేను పోతానరా నేను పోతానరా.
ఆగు నానా, ఇవరి దాకేమో ముచ్చటంటివి, ఆ ముచ్చటేందో చెప్పు నాన్న.
నువ్వు అంటే కారా నాన్న అంటే దేవుడు అంటే కాదురా, వానంటే దేవత అంటే కారా, అన్న పిల్లలే నా పిల్లలు అంటే కాదురా, అన్నకు నాకు వెళ్ళొద్దు అంటే కాదురా. పో బతుకు పో నేను అత్తాట.
అయ్యా మరి నా అన్నకు నాకు లొల్లి కావాలంటే,
ఆ గతి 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 ఓ గట్ట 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 నా మాట అంటే పేరు కత్తవరా.
నా అన్నకు నాకు లొల్లి కావాలంటే ఏం చేయాలయ్యా? ఎట్లు
నేను ఒకరు బతుకు కోరుతా, ఒకరు మంచి కోరుతా, మంది చెడిపోవాలి నేను బతక నీ మొక్కని బతకాలి అనుకో నీ బిడ్డ.
చక్రవర్తి?
మంది బతకాలి నేను బతకాలి అంట. మంది కాదా అనావా నేను కదా, మంది బతుకు కోరుతా నేను, ఓ మంచి చెప్తా చేయించేవాడిని కాదు.
అయ్యా మరి ఎట్లనయ్యా అన్నకు నాకు లొల్లి కావాలంటే?
ఓ గట్ట ఇదే పోకట నీ అన్న కచ్చరికాడిగో పోయి నీ అన్న కళ్ళు చూసి ఈ బాణం తీసి నీ అన్న కళ్ళ కాడెత్తే ఎందుకు ఎత్తేసారో తమ్ముడు అంటాడు. అంటే నువ్వు పాలోనివి పక్కన కొయ్యా, అరే నువ్వే ఒక్కరే పుట్టారు అవయ గర్భన నీ ముట్టలేదా, నా రాజ్యం నాకు వచ్చే నువ్వు లొల్లి పెట్టుకోవాలి అంటాడు. లొల్లి పెట్టుకొని మరి అట్ట కాదు రాజ్యం ఏలుకోమంటాడు. అట్టగా మీరు పచ్చిసారి ఆట ఆడారు, రాజ్యం నీ కాలు ఉండాలి నా కాలు ఉండాలి, నువ్వు పట్టు పట్టాలి, పండు పండు కొరికి పట్టు పట్టు పగదలిచి రాజ్యం నీ కాలు ఉండాలి నాకు ఉండాలని నీ మాయ పాసికేస్తాను.
పచ్చీసలు అయితే నీదా పట్టు పట్టన్నా?
ఈ పాసికేలు పోయి నీ అన్న చేతిలో పెట్టి అన్నతోటి జూదమాడు. జూదం ఆడితే ఎన్ని ఎన్ని ఆటలు వేసినా నువ్వు గెలుస్తావు, మీ అన్న ఓడిపోతాడు.
అంతేనా? ఎక్కడ పోయినావు తాత అని
కట్టు బట్టతోటి ఒక మాట నీ అన్న చేతిలో పెట్టేటప్పుడు నన్ను అజ్జయ్ సట్టేడు సముద్రానికి వచ్చిన ఓ తాత ఎక్కడ పోతాడు అజ్జెత్తే చల్లని అవగాలితో వచ్చి నీ అన్న తలపైన కూర్చుంటా, పాసికల కూర్చుంటా.
ఏమనాలే? అది చెప్తే అంతేనా?
ఎన్ని ఆటలు వేసినా కానీ నీకే పడతాయి, మీ అన్న ఓడిపోతాడు.
నాకే పడతాయా?
నష్టాలే పడతాయి.
కట్టు బట్టతోటి వాడిని ఎల్లగొడితే రాజ్యం నీకవుతుంది, దేశం నీకవుతుంది, నీకు ఎదురేవాడు సదిరేవాడు.
అంతేనా తాత? నువ్వు ఇంటికాడ ఇట్లా ఎన్ని సంవత్సరాలు ఆపుతానమే తాత? నేను నా సంసారం ఆపుతాను, ఇంటికాడ నీ సంసారానికి ఎవడో ఎసరు పెట్టాలి, నీ పిల్లలు ఏమవుతానో లేచిపోవాలి.
అవుతుంది బిడ్డ, అయితే అవుతుంది బిడ్డ, అందరూ ఇటు అత్తి ఎవర్రా తెట్టున్నదో ఎవరి పిల్లలు పోతే పోతే మీరు చల్లబత్తి అంతే చాలు బిడ్డ.
పోతావా కానీ గీడు మనిషి పోతావా కానీ సల్లబత్త.
పోయినా ఎందుకు అంటే అది చల్లబత్తే నాకు అంతే చాలు బిడ్డ.
వీరికి ఏం చెప్తావా అన్న?
ఎక్కడ పోతుంది బిడ్డ?
పోతావా కానీ సల్లబత్త అంతే అని వీడు ఇచ్చి పెడతాను అన్నట్టే.
యో మంచిగా బత్త అయిపోయా, చల్ల బత్త అయిపోయా బిడ్డ.
అంతేనా? నిజమే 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 అన్న పాడవడా ఎవరి అన్న భగవాన్ అన్న బాంచోని అన్న ధర్మాస్తం చూపినప్పుడే నిండా శని కూసున్నది పుష్పరుని మీద.
బతకాలే
బాణవ నెత్తిన పెట్టుకున్నప్పుడే ఇట్లా చేతులు నెత్తిన పెట్టినప్పుడే నిండా నెత్తిన కూసున్నాడు శనేశ్వరుడు. రక్తకరాలు వేరి కళ్ళల్ల ఎర్రలోన నరాలు బొర్రుతున్నాయి. అన్న పాడవడ అన్న పిల్లలు పాడవడ వదిన మీద మళ్ళీ పోయేవాడు నాకు పిల్లల పేరంటే అనడాని బగ్గు బగ్గు బగ్గున మంట పండుకున్నది.
అన్నేమని అన్న భగవంతుని బాంచను అన్న అన్నగాదు వాడు పక్కన కొయ్య నాకు పగదారి. అడుగు పెడితే అరవై ఆలోచనలు వస్తాను, అడుగు పెడితే అరవై ఆలోచన వస్తాను. ఏడు రోజులకు నన్ను చెడనాడు నా అన్న లంచ కొడుకు. వాడు పెళ్లి చేసుకున్న పెళ్లి చేసిన పేరటం చేసిండ. ఇప్పుడే పోయి వాంతో లొల్లి పెట్టుకున్నాడు అనుకున్న బాండి ఎత్తుకున్నాడు. హరినందానవ దైవరాజ రామో రామ రామ రామో
ఓ దైవరాజా రామ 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 దేవయ మానవ
వాడాలు వెళ్ళినాడే రామో రామ రామ రామో రామ రామో
దేవయ మానవ
దొరసాని వారి మేడలు వెళ్ళినాడు రామో రామ రామ రామో రామ రామో
దేవయ మానవ
మేడాలు దాటినాడే రామో రామ రామ రామో రామ రామో దేవయ మానవ.
రామ రామ రామ
ఆవుతలు నిల్తాడు తన అద్దం తన కత్తిరి పెడికి రాని వచ్చానమ్మ. కత్తిరి కాడికి వచ్చానన్న చక్రవర్తి కుర్చీలో కూర్చొని ఉన్నాడు.
రా నా సిన్ని తమ్ముడా దయగల్ల తమ్ముడా పొద్దల్లా ఊత ఉన్నది పదసేవ నువ్వు చెయ్యాలేవా నా తమ్ముడు ఓ తమ్ముడా తమ్ముడా పొద్దు వాయరా పాదసేవ చేయి తమ్ముడా.
ఓ అర్రే వాని పాద పూజ కొరకే చూస్తాడు. నీకు ఆకలెంత అయ్యారా, దూపెంత అయ్యారా, పొద్దు వేలు అడగపోయా వీడు. అర్రే ఎవర్రా నీకు తమ్ముడని అన్న పాదాల కాడ పాండు ఎత్తేసింది.
తమ్ముడా ఇంత కోపము నేను ఎన్నడు చూడలేదు. బంగారం వసంటి కుండ వరకు కొడుతుంది తమ్ముడా.
అక్క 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 వీనికి వీనికి కుండ అక్కర, తమ్ముడు అక్కర్లేదు. తమ్ముడా ఏమైంది అల్లే వీడు కుండ కొరకు ఎడతాడు, నేను పాద పూజ కొరకు ఎడతాడు. చూచరా? అరే ఒక్క మాటరా, ఇవాళ కనుక నువ్వు పెళ్లి చేసుకున్నావు, నా పెళ్లి చేసినావా, నా పేరెంట్ చేసినావా, నన్ను ఇంట్లో చేసినావా లంచ కొడుక? నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీకు పెళ్ళ వచ్చింది, నీకు ఇద్దరు పిల్లలు, నేను చచ్చిపోతే ఏడుతున్నా కొడుకులా, ఓ బిడ్డలా, నువ్వు కొడుకులోనా బిడ్డలోనా ఓ పిల్లవన్నా, నాకేమన్నా లంచ కొడుక? అరే నువ్వు పాలనురా, పక్కల కొయ్యా, నీళ్ళకు దగ్గర ఉండాలి, పాలకు దూరం ఉండాలి, తంత పొక్కలే లంచ కొడుక.
ఎప్పుడైనా ఇంటికి వచ్చేవారు
రైట్ రోజాన రోజు నీ ఇంటికి వచ్చే వరకు నువ్వు నీ పిల్లం ఇంట్లో అత్తలు పెట్టుకొని కిచి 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 అంటే బాగా నీళ్ళు అవుతుంది, బాగా నీళ్ళు అవుతుంది. మరి వాడు ఎదిగినోడు మా తమ్ముడే, వాడు పెళ్లి చేయాలి, వాడి పిల్లం కావాలి, వాడి పిల్లలు కావాలి, ఆడటం లేదు వాడికి.
వాడు పెళ్లి చేయాలి, వాడు పిల్లం కావాలి, వాడి పిల్లలు కావాలి. అని ఆడటమే లేదు వానికి. ఎట్ట మనిషిరా, ఏ లెక్కల మనిషిరా, సిగ్గు లేదురా, నాకు మానవ లేదు.
వాడు ఎట్లా మనిషిరా, ఎలాగ మనిషిరా, సిగ్గులేదురా. మా అరే అది అనుకుంటారా ఎప్పుడు మరి ఇది నా తమ్ముడే, వాడి ముందు ఎందుకు మాట్లాడుకోవాలి అనుకుంటానా?
తమ్ముడా,
వీడు నేను పెళ్ళం, నేను ఎప్పుడు ఇంటి వరకు కిచి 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 కిచ కిచి
నీకు ఎట్లా కనబడతాను
ఓ తమ్ముడా,
కిచి అంటే నీళ్ళు అవుతుంది, పాను నీళ్ళు అవుతుంది కిచి కిచి అన్నప్పుడు అల్లా.
తమ్ముడా, సాగులోడు చూసినాడు చదువులకి.
నీకు బుద్ధి లేదురా,
అరే నీ బుద్ధి లేదురా, నీ జ్ఞానం లేదురా, నీకు ఎట్లా కనబడతారా, ఎడలా కనబడతారా, చెల్ల కనబడతారా, పేరు తెప్పించకుండా అరే మాట్లాడి కొట్టుకుపోతాను.
నీకు జ్ఞానం లేదురా, నీకు ఎట్లా కనబడతారా? ఎటుల కనబడా, ఇటుల కనబడా, ఈ పెద్ద పిచ్చకుంట్లోనే.
తమ్ముడా వద్దురా, ఇది బుద్ధి కాదు తమ్ముడా. నీకు పెళ్లి చేయనన్నానా తమ్ముడా, నీకు పేరంటావు చేయనన్నానా? ఇవాళ నాకు పెళ్ళి అన్నవా పేరంటావు అన్నవా? వారి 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 అంటున్నావు. అవ్వకు నీడు తొలసూరు కొడుకును, నా ఎంగిలి శనిపాయం ఈకి తమ్ముడా నా వెనక పుట్టినవు, నేను ఇంటికి పెద్దోడినిరా, నన్ను వారి అనుడ నీకెట్ల న్యాయం? నీ ఆల నీకు పెళ్లి ఏనన్నోళ్ళు ఎవరు తమ్ముడా? నీ అలా పాదసేవ చేయమల్లనా తమ్ముడా? వద్దు వద్దు అనంగా నా పాదసేవ చేసినావు. ఓరి తమ్ముడా నా ఎత్తు తమ్మునివి, నువ్వు బాధపడకు తమ్ముడా. ఓరి తమ్ముడా ఇవాళకి ఇన్ని మాటలనుడా తమ్ముడా నీకు న్యాయమా తమ్ముడా? ఇప్పుడే రాజ్యం వల్ల వెళ్ళిపోయి ఏకాంత మగను తీసుకొచ్చి నీకు కాలు దొక్కి కళ్యాణం ఆడిచ్చి నీకు పెళ్లి ఎత్త తమ్ముడా. వాళ్ళ చెట్లకు తీటీలు కచ్చి రాజులు మెచ్చ పెళ్లి చేసి, చెట్లకు తీటీలు కచ్చి సుడి మెచ్చ పెళ్లి చేస్తా తమ్ముడా.
అరే నువ్వేంద్రా పెళ్లి చేసేది? అదే నా నోట సెడి నేనంటే నువ్వు పెళ్లి చేస్తాను. అదే నువ్వు ముందు ఆలోచన. నాతో నా తమ్ముడు నాతోడు ఏండు వాడు ఇంటడు కావాలని నాలుగు రాజ్యాలు తిరిగి ఏకాంత మొగం తీసుకొచ్చి నా పెళ్లి చేసినవరు రంజ కొడుక. ఇవాళ పెళ్లి చేస్తాడు, నువ్వేంద్రా పెళ్లి చేస్తుంది, నేను చేసుకోనా చెప్పురావా? వీడు వీనికి సిగ్గుండదు, వీని పిల్లానికి సిగ్గుండదు.
నారాజ నాకు నాకు పిల్లరా అత్తది
ఆ నా రాజ్యాలు కూడా పిల్లలు రాదురా, నన్ను రాకుండా భూమి చూసారు.
భూదా చూసి నీ ఇల్లుని పడారు కూడా చూసి నీ లక్ష డెబ్బై వేలు చూసి వస్తుంది.
రాజ్యం చూసా రాదు మరి.
నువ్వు ఎంతలా మోసపోతివిరా తమ్ముడు, నీ పౌసు కొమ్మలు నా చేసుకుంటావా తమ్ముడు? వెనక ముందు ఆలోచన చేసుకోవా తమ్ముడు? గట్టనే నా పెంకలు వీళ్ళరా తమ్ముడు. తమ్ముడా ఏలుకోరా రాజ్యము ఎల్లగా అల్లడో. ఎవడో నా తమ్ముడికి సాటుమాట చెప్పిండు, సాటుమాట చెప్పిన ఇల్లు సవడి కొట్టాలన్నాడు. ఎవడో నా తమ్మునికి బుద్ధి మాట చెప్పిండు, బుద్ధి మాట చెప్పిన ఇల్లు బూడిది కొట్టాలన్నాడు. నా తమ్మునికి ఇన్ని రోజులు చెడు ఆలోచన లేదు. తమ్ముడా లోకం అంటే కాకులరా, కూడున్నా అన్నదమ్ముల కుక్కలా ఎత్తరు. తమ్ముడా కూడున్నా అన్నదమ్ముల లోకమాట నమ్మకు తమ్ముడా, కూడున్న అన్నదమ్ముల కుక్కలు ఎత్తరు, కలిసున్న అన్నదమ్ముల కాకులు ఎత్తరు. నడవరా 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 అని వెనక కొంకులు తెగేస్తారు. మరి తమ్ముడా ఇప్పటికప్పటికంటారా మనతోని అతిగా సోపతి చేసి మన ఆయం గుంజుకొని మన గాయములు ఒడిసిపోతారా. అన్నకాడ పక్కన గాల పెడతారు తమ్ముడా, అన్నం నిన్న కాడ అన్నం ఎత్తరు. వద్దరా లోకం మాట పట్టకు తమ్ముడా, ఎవడో నా తమ్మునికి పొలం నూరి పోసిండు, అగో సాటు మాట చెప్పిన ఇల్లు సవడి కొట్టాలన్నాడు. అరే ఒక తల్లి పిల్లలకు ఓరడ్డ ఉండదు తమ్ముడా, ఒక తల్లి పిల్లలకు ఇన్ని రోజులు నేను ఈ రాజ్య పరిపాలన చేసిన తమ్ముడా, నా వెనక సిరి ఉట్టి ఎంగిన శనిబాయి వేకు నా తోడు నువ్వురా.
నాది రాజ్యం.
అడ్డాలు వేసుకున్న నా అన్న తమ్ముడు గడ్డాలు మీసాలు వచ్చినాక పాలు అంటారు. చిన్ననాడు చిన్న పెరిగి పెద్దయిన తమ్ముడా, ఇన్ని రోజులు నా పాద సేవ చేసినావు. ఈ కాడికి వెళ్ళి తండ్రి కురిసి మీద కూసో, ఇలా సుంకరోడు పరిచి కట్టబట్టి తమ్ముడా నా పాద సేవను ఎట్లా చేసినావు, ఈ కాడికి వెళ్ళి తమ్ముడా నీ చేతి కింద పరిచి కట్టబట్టి నేను నీ సేవ చేస్తారా తమ్ముడా, నీ సేవ చేస్తాను. మనకు కోపాలు ఎందుకు తమ్ముడా, మనకు తాపాలు ఎందుకురా, ఈ కాడికి వెళ్ళి తమ్ముడా నువ్వు రాజ్యమేలు నీ సేవ నేను చేస్తారా.
ఏంద్రా అడక తింటన్నా నాకు లేదా హక్కు? ఇన్ని రోజులు నేనెట్ట రాజవేలును, నువ్వు కొట్టిన రాజవేలు బరిసిగడ్డ పట్టుకొని కచ్చ ముందు కావాలంటున్నావు అంటే నువ్వు మంచోని, నేను చెడ్డోని.
ఎవడు చక్రవర్తి రాజా నమస్తే, చక్రవర్తి రాజా నమస్తే. నాకు వాడు నమస్తే పెడతాడా?
లోకం కనుకనేమి లోకం మనసులా నేను చెడ్డోని, నువ్వు మంచోని అవుతావురా?
ఎవడు చక్రవర్తి రాజా నమస్తే. ఎవడు చూడు తోడి పోతా అంటే ఎవడు చక్రవర్తి రాజా,
అరే తోట పోతాడు మధ్యన కలిసిపోతా అంటే ఎవరైనా లేచి అయ్యా రాజా చక్రవర్తి రాజా దండం పెడతారు, నమస్తే పెడతారు.
చక్రవర్తి రాజా నమస్తే.
నేను పోతాడు ఒక్కలల్లా ఇట్లా నమస్తే పెడతారా? ఆ అయ్యో దండం పుష్పరాలు అంటారా? ఎవరు లేచి అయ్యా చక్రవర్తి రాజా దండమే మా ప్రాబ్లం అంటారు. అరే నువ్వు పదుగుట్ల మంచోని, నేను చెడ్డోనారా? నీ రాజ్యం నాకెందుకు, నీ దేశం నాకెందుకు? అయితే రాజ్యం నీకాడ ఉండాలి, నాకాడ ఉండాలి. పొత్తుల రాజ్యం ఉండద్దు, పొత్తుల భూమి ఉండద్దు, పొత్తుల బావి ఉండద్దు, పొత్తుల వ్యవహారం ఉండదు.
పొత్తుల ఎందుకురా? పొత్తుల బాయ్ అంటే ఏమవుతుందిరా?
పొత్తుల బావి ఉంటే చెరుకున్నాడు అంతే.
వంతు నీళ్ళు వెళ్ళినప్పుడు మనకు తమ్ముంది తమ్ముంది.
పోనాడు అన్నది పోనాడు తమ్ముంది, నీళ్ళు ఎద్దడు వస్తాయి.
అవు ఎండాకాలం యాసంగి దినం దాని ఈ సంక్రాంతి వెళ్ళినాక నీళ్ళు తక్కువ అయితే పొలం మారదు, వంతులు పెట్టుకుంటారు.
ఎద్దడు వచ్చినప్పుడు ఎండ యాజింగ్ పొలం మారేది అంతలు పెట్టుకుంటారు.
అప్పుడు ఏమవుతుందిరా?
చెరుక్కున్నాడు అంతే.
వంతు
వాడు అనుకుంటాడు పెద్దోడు తెలుగు కాలోడై, వాడు చిన్నోడు ఎడ్డి లంచ కొడుకు, వాని పొలం మారద్దు, వాని వాని పొలం వరిండిపోవాలి, వాడు లాస్ట్ కావాలి, వాడు అమ్ముకోవాలి, నేను కొనుక్కోవాలి అనుకోండి.
తెలుగు కాలుడు కొనుక్కోవాలి.
పనులు కొరికి పగదలిచి చెరుక్కున్నాడు అంతే. ఇక అన్నవత్తున్నాడు బుట్టి తీగ లోపల దాకా ఇడుచుకొని మొత్తం నీళ్ళు మొత్తం ఓడగొడతాడు.
ఏ బుడి తీగే
ఇక బుట్టి తీగ ఇక తెల్లారితే మళ్ళీ తమ్ముందే అనేది కోలాడితే మీద గుంజి కట్టేస్తాడు బుట్టి తీగను.
తమ్ముందే.
వాడు నీళ్ళు అక్క పోయాలి, వాడు పొలం మారద్దు.
అబ్బ వీడు గయ్యల పుట్టిన అన్నవంతరాడు బుడితిగా లోపలికి కట్టాడట, వీడంతలో బుడితిగా మీది కట్టేస్తాడట.
బుట్టి తీగ మీద గుంజి చేస్తాడు కోలాడంతా మీద కట్టేస్తే ఇవాడు అంటే మరి వీడు ఏం చేస్తాడు?
వా ఎట్టుడా మోటార్ పెడతాడు.
వీడు ఎట్టోడా అదా ఆ మూట ఎత్తాడు. ఇక ముత్తాచ పోయిన బులగరం పొలం మొత్తుకుంటే నీళ్ళు వస్తాయి.
నీళ్ళు ఒడిసిన బంద్ చేసి ఇటు పక్కన
ఇక నీళ్ళు ఓడితే అంటాడు వాడు, బయట చూస్తాడు వీడు చూడడు.
అంతేరా. మామూలు సత్రం వచ్చింది
ఇక అత్తడు నీళ్ళు వచ్చాడు పని చేసుకొస్తాడు. వాడు పొలం మారుతుంది, వీడి పొలం ఎండుతుంది. వాడు లాత ఎత్తాడు, లాత వాడు అమ్ముకుంటాడు, వీడు కొంటాడు.
అంతే బిడ్డ.
గట్ట నమ్మద్దురా పాలని పక్కల కొయ్య కరెంట్ అంతేనా?
కరెంట్ ఉన్నా లేదా అనేది మావాడు,
నేను తక్కువ పోయాలని అంతే.
కరెంట్ ఉన్నా లేదా అనేది వాడు. అందుకే ఎర్రగిర పెట్టిన.
రైట్, రాజ్యం నీకన్నా నాకన్నా కావాలి కాబట్టి మన వట్టిగా నేను అడక తింటలేను, నేను వట్టిగా అడుక్కుంటాను, దేని అడుక్కుంటాను కాబట్టి రాజ్యం నీకన్నా నాకన్నా కావాలంటే ఇగో బారవ పంచం జోడుగా జూదం పచ్చేసారు ఆట ఆడదాం.
మరి నీకా నాకా అంటే ఎట్లా తమ్ముడా?
మరి ఓ మరి నాకే అరే నీ దగ్గర పచ్చేసాలు కాదు, నేను ఇచ్చిన పచ్చేసాలు ఆట ఆడాలి. ఎందుకు అంటే నువ్వు లంగో దొంగో నువ్వు నమ్మద్దు.
తిరుమల ఎత్తనా?
తిరుమల ఎత్త ఏర్పాటు పెట్టుకుంటారు పేకాడేటోళ్ళు కోసం వస్తారు చిన్నగా, ఎందుకంటే ఏ నంబర్ వాళ్ళకి గుర్తుంటుంది అట్టు వాడి చేతిలో బర బరబరి చెప్తాడు. గట్ట నువ్వు లంగవు, నువ్వు దొంగవు, నేను ఎవరు నమ్ముతారో లుచ్చే బద్బాస్ లంజ కొడుకు. ఇగో నా పాతికలు ఇస్తానా, ఈ పాతికలతోటి ఆట ఆడదామని పాతికలు తీసి అన్న చక్రవర్తి రాజు చేతిలో పెట్టి ఎక్కడ పోతి తాత సట్టేడు సముద్రుడు కలిసిన తాతను బుద్ధిమాట చెప్పినావు, ఎక్కడ పోతి తాతను యాద్ చేసినప్పుడు చల్లని అవగాలతో వచ్చి పాసికల మీద కూర్చున్నాడు. చక్రవర్తి రాజు నెత్తిలో కూర్చున్నాడు. రింగా కొట్టురా కొట్టు,
పాస్కల మీద కూర్చున్నది. వీడు మంచోడని కొడతా వాళ్ళ కొడుకు.
కొట్టాలి మరి శనివారం
వీనికి ఎవరు కొట్టిల్లో వాళ్ళ పింఛన్లు బంద్, రేపంచి వాళ్ళ కొబ్బరి బియ్యం బందే.
కాదు, కొట్టపోతే
ఫోన్ చేస్తా రేవంత్ రెడ్డి హుస్నాబాద్కి వచ్చిండు, ఫోన్ నెంబర్ ఇచ్చిండు, పొద్దుకి మాకు విజిటింగ్ కార్డు ఇచ్చిండు అందరికి.
ఇస్తాడు కానీ వీడు
మాడబోతా.
మీకు అందరికి కొబ్బరి బియ్యం బంద్ చేపిస్తా, పింఛన్లు బంద్ చేపిస్తా.
కొట్టపోతే శనివారం ఎంబడ పడతాడు కొత్త కథ కష్టం ఎలా అంటారు కానీ
వీనికి ఎట్లా కొట్టిల్లో
ఆనే కథ ఆనే కథ అయిపోయినాడు
దీనికి ఏమరు శనివారం కనుకనేవి ఉన్నప్పుడు అట్టే
స్టేజ్ మీద.
తమ్ముడా.
ఆడు రా చూస్తానేంద్రా
మరి నీ ఆడతా కానీ నీ చిత్తులా పొత్తులా తమ్ముడా
నా చిత్తులు నీ బొత్తులు ఇళ్ళ పడతా నాది బోర్లో ఒకరు పడతా నీది.
అంటే ఇళ్ళకల పడ్డాయి.
నువ్వు బోర్లో పడిపోవాలరా, నువ్వు బోర్లో పడిపోవాలరా, నిన్ను ఎవరు నమ్ముతారా? నేను ఎప్పుడు ఇంటికి వచ్చినా కానీ వీడు నీ పిల్లం కిచి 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 అంటే నీళ్ళు అవుతుంది బాణం.
వానికి గదొక్కటే తట్టిందా వానికి, ఈ కిచి కిచి ఒక్కటే తట్టింది, ఏది లేదు.
నాకు మనసులో మనసు ఉంటలేదుగా, నాకు మనసులో మనసు ఉంటలేదుగా, కళ్ళు మూసుకొని నిద్ర పడతలేదు నాకు.
ఇది కొత్తగా తట్టింది వీనికి.
ఎప్పుడు కిచి కిచి కిచ కిచి కిచి కిచ
చేసి చేసే గట్లయితాను.
కిచ అంటే నీళ్ళు అవుతుంది బాణం.
తమ్ముడా నీ కన్ను మండి పోను కదరా, తలుపులకి వెళ్ళి చూస్తే నీ ముల్యం పోయింది తమ్ముడా.
ఏమవుతురా ఆడతావరా చూస్తాను ఎయ్యరా ఎయ్.
పర్వాలేదా అని తమ్ముడా, సరే పర్వాలేదా అని ఆనాడు చక్రవర్తి పాస్కల మీద శనేశ్వరుడు కూర్చున్నది. చక్రవర్తికి తెలియదు, ఒకవేళ నా తమ్ముడు ఓడిపోతే ఒరే తమ్ముడా గది కాదు గిదిరా గిది కాదు కదా అని నా తమ్మునికి బుద్ధి మాట చెప్పుకుంటా కానీ నా తమ్ముడిని ఊరెళ్ళ కొట్టుకుంటారా? నా విలువ పోతే నా తమ్ముని విలువ పోదా, నా విలువ పోయినా నా తమ్ముని విలువ పోదా?
అరే ఒక్క మాట, ఒకవేళ నేను ఓడిపోతే కట్టుబట్టతోటి రాజ్యదేశం నీకు వదిలిపెట్టి నీ ఏదైనా రాజ్యం బతుకుతా.
ఏందిరా నువ్వు బతుకుతావు, నేను ఓడిపోతే భార్య పిల్లలు
అదేవిధంగా ఒకవేళ నువ్వు ఓడిపోతే నీ భార్య నీ పిల్లలు నువ్వు కలిసి కట్టుబట్టతోటి రాజ్యదేశం వదిలి నాకు రాజ్యం అప్పచెప్పి ఏదైనా రాజ్యం పోయి బతకాలరా.
కట్టుబట్టతో.
ఇది మన పంజం.
సరే తమ్ముడా, ఎందరో రాజాగరాజులో ఓడించిన నా తమ్ముని చేతులు నేను ఎందుకు ఓడిపోతాను అనుకున్నాడు చక్రవర్తి. అగో శనేశ్వరుడు వచ్చి పాచికల మీద కూర్చున్నాడు, నిండా నెత్తిన కూర్చున్నాడు. ఇక గిలగిల గవాలు గవాలైతేనా గవ్వలు కూడా సీతామంటేనా ఎండి తెచ్చి డాబు కొమ్ముకు పెట్టినా బంగారమైన డాబు కొమ్ముకు పెట్టి డాబు కొట్టి డాబులు ఇవ్వబట్టేనా గవ్వలు కూడా గిలబాబట్టేనా డాబు లోపల ఒయ్యన పోసిండు. ఎవరి పంజము పంజామున్నది మొదటి ఆట తమ్మునికి పడ్డాది. ఎండి వాయే బంగారం వాయే. రెండోసారి ఆట పెట్టేనా అరవై ఆరు రాజ్యాల ఊడిండు.
అరే డెబ్బై ఏడు దేశాల ఓడిండు. ఇక ఎద్దు వాయే నందులు వాయే మక్కలు వాయే మల్యాలు వాయేనా ఏటి వీధి ఎట్ల మందాలు ఓడిండు. ఒరే పాటి వీధి పదుల మందాలు ఓడిండు. సంతాగ్రహం నిత్తాగిరి పట్నం ఒరే ఒరే నిత్తాగిరి పట్నం ఓడినా అంగి తిరుడా ఓడిపోయేనా. మూడోసారి ఆట ఆడేనే. ఓయమ్మా ఓ ఆట నా తమ్మునికి వేనా, ఓ ఆట నాకు పడదాయ్, ఓ ఆట నాకు పడ్డ, ఓ ఆట నా తమ్మునికి వాయపాయ్. ఈ కాళీ మాయా తెలవాబాయే. ఇది ఏమి చిత్రం, ఎందరో రాజా కరాజులు ఓడించిన ఇవాళ నాకు ఆట పడతలేదు, ఇది ఏమి చిత్రం అని అగో గానాడు చూడు చక్రవర్తి రాజు ఎటు మనసు ఒప్పుతలేదాట. అన్ని తీర్లు ఓడిపోయి పిల్లి కూనులు తల వంచుకున్నాడు చక్రవర్తి. తమ్ముడా
రైట్. రాజ్యం ఆడినవా ఓడినవరా?
తమ్ముడా నీతోని నేను ఆటలు ఆడినా ఏ ఆట నాకు వల్లి అన్ని ఆటలు నీకే పడ్డాయి, నీ చేతిలో ఓడిపోయిన తమ్ముడా.
శభాష్. రైట్. రాజ్యం నాది, దేశం నాది, ఈ ఊరు నాది, బంగ్లాలు నాయి, భవంతులు నాయి, ఎండి బంగారం మొత్తం నాది.
తమ్ముడా.
రైట్. నీ భార్య నీ పిల్లలు తీసుకొని ఏ రాజ్యం పోతావు నాకు అక్కర్లేదు. కట్టుబట్ట.